శిషిక నేను ఇంత సెకండ్ ఇయర్ చదువుతున్నాను ఇదే మా లోకల్ ప్రకాష్ నగర్ ఇక్కడే ఉంటాం లోకల్లో ఉంటాం మేము సెవెన్ ఓ క్లాక్ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చాము కండిషన్ చూసాం అంత వస్తుంది ఫ్లడ్స్ వస్తున్నాయి అంత తెలిసిన అంకుల్ వాళ్ళే మా చుట్టుపక్కల అంకుల్ వాళ్ళే వాళ్ళందరూ అక్కడ ఉన్నారు జస్ట్ పోలీస్ వాళ్ళు అంకుల్ ఇంకా పోలీస్ అంకుల్ వాళ్ళు వచ్చారు జస్ట్ అప్పుడప్పుడే వస్తున్నారు వచ్చారు చూసారు వాళ్ళు వస్తున్నారు ఏం ప్రయత్నం చేసి అయ్యా మేము వస్తాం వాళ్ళని మీకు తీసుకొస్తాం సేఫ్ గా తీసుకొస్తాం అది మా బాధ్యత వీకుడు మేము పీకుతాం అన్ని చేస్తాం అది ఇది అని అన్నారు కానీ ఇప్పటిదాకా ఏమి పీకలే ఇప్పుడు ఒక మంత్రి వచ్చిండంట ఏం పీకడానికి వచ్చిండు చెప్పండి ఏం పీకడం ఏమి పీకలే వచ్చిండు చూసిండి పోయిండు మళ్ళీ పేరుకి ముగ్గురు మంత్రులు ఉన్నారు జనాలు ఉరుకుంట పోతారుగా ఓట్లాడానికి ఎందుకున్నారమ్మా మీరు ఓట్లాడారు ఎందుకు వెళ్తారు కావాలంటే అమ్మ మీకు ఇది మీకు ఇది చేస్తాం కావాలంటే ఇది చేస్తాం అది వండుతాం ఇది మీకు కావాలి ఇస్తాం ఇది మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటాం వచ్చా తొమ్మిది మందిని కాపాడలేకపోయారు ఈ జనాన్ని అంతా ఎట్లా కాపాడతారు మీరు ముగ్గురు మంత్రులు ఉన్నారు మళ్ళా మీరు అందరు నా పేరు రిషిక నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను ఇదే మా లోకల్ ప్రకాశ్ నగర్ ఇక్కడే ఉంటాం లోకల్లో ఉంటాం మేము సెవెన్ ఓ క్లాక్ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చాము కండిషన్ చూసాం అంత వస్తుంది ఫ్లడ్స్ వస్తున్నాయి అంత తెలిసిన అంకులు వాళ్ళే మా చుట్టుపక్కల అంకులు వాళ్ళే వాళ్ళందరూ అక్కడ ఉన్నారు జస్ట్ పోలీస్ వాళ్ళు ఇంకా పోలీస్ అంకులు వాళ్ళు వచ్చారు జస్ట్ అప్పుడప్పుడే వస్తున్నారు వచ్చారు చూసారు వాళ్ళు వస్తున్నారు ఏం ప్రయత్నం చేసుకోకండి అయ్యా మేము వస్తాం వాళ్ళని మీకు తీసుకొస్తాం సేఫ్ గా తీసుకొస్తాం అది మా బాధ్యత ఇక్కడ మేము పీకుతాం అన్ని చేస్తాం అది ఇది అని అన్నారు కానీ ఇప్పటిదాకా ఏమి పీకలే ఇప్పుడు ఒక మంత్రి వచ్చిండంట ఏం పీకడానికి వచ్చిండు చెప్పండి ఆ ఏమి ఇక్కడ ఏమి పీకలే వచ్చిండి చూసిండి పోయిండు మళ్ళీ పేరుకి ముగ్గురు మంత్రులు ఉన్నారు జనాలు ఊరుకుంటా పోతారు కదా ఓట్లే ఎందుకున్నారు అమ్మ మీరు ఓట్లేక ఎందుకు వెళ్తారు ఓట్లేడానికి ఆ ఓట్లు కావాలంటే అమ్మ మీకు ఇది చేస్తాం అమ్మ మీకు ఇది చేస్తాం అమ్మ మీకు ఇది వండు మీకు ఏమైనా కావాలంటే ఇది చేస్తాం అది వండుతాం ఇది కాదు మీకు ఏమైనా కొనిస్తాం ఇది మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటా ఉంటారు ఏం చూస్తున్నారు వచ్చా ఈ అమ్మ తొమ్మిది మందిని కాపాడలేకపోయారు ఈ జనాన్ని అంత అట్లా కాపాడతారు మీరు ముగ్గురు మంత్రులు ఉన్నారు మళ్ళా ఏం పీకరా అనుకున్నారు అసలు అందరు